అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధించిన సుంకాల్ని అధిగమించే ప్రయత్నంలో టెక్ దిగ్గజం apple కీలక నిర్ణయం తీసుకుంది. భారత్ నుంచి అమెరికాకు ఏకంగా పదిహేను లక్షల ఐఫోన్ల ఆగమేఘాల మీద తరలించింది. వీటి బరువు ఆరు వందల టన్నులు. వీటిని తరలించడం కోసం apple యుద్ధ ప్రాతిపదికన సన్నాహాలు చేసింది. చైనాపై అత్యధికంగా పన్నులు విధించారు అమెరికా అధ్యక్షుడు ట్రంప్. apple ఎక్కువగా చైనా దిగుమతులపైనే ఆధారపడింది. apple ఫోన్కు కావలసిన విడి భాగాలు చాలానే చైనా నుంచి వస్తాయి. సో తాజా పన్నులతో అమెరికాలో apple ఫోన్ల ధరలు విపరీతంగా పెరిగాయి. అది కంపెనీకి మంచిది కాదు. ఎందుకంటే ప్రజలు ఒక్కసారి విముఖత చూపారంటే సేల్స్ దారుణంగా పడిపోతాయి. మరి apple ఏం చేయాలి? అమెరికా చైనా ప్రభుత్వాలతో అది చర్చలు జరపలేదు, ఈ పన్నుల యుద్ధాన్ని ఆపలేదు. అందుకే భారత్పై కన్నేసింది. చైనాతో పోలిస్తే ఇండియాపై ట్రంప్ విధించిన సుంకాలు తక్కువగా ఉన్నాయి. దీన్ని క్యాష్ చేసుకోవాలని apple నిర్ణయించుకుంది. అందుకే అమాంతం లక్షల కొద్ది ఐఫోన్లను అమెరికాకు ఎగుమతి చేసి అక్కడి మార్కెట్ను స్థిరీకరించాలి అనుకుంటోంది. దీనికోసం తెర వెనక చాలా లాబింగ్ చేసింది అమెరికా. చెన్నై ఎయిర్పోర్ట్లో కస్టమర్ క్లియరెన్స్కు సాధారణంగా ముప్పై గంటల సమయం పడుతుంది. అయితే apple ఐఫోన్ల క్లియరెన్స్ మాత్రం కేవలం ఆరు గంటల్లోనే జరిగిపోయింది. దీన్ని బట్టి కంపెనీ ఎంత లాబింగ్ చేసిందో అర్థం చేసుకోవచ్చు. అంతేకాదు, వీటిని సేఫ్గా తరలించడం కోసం అత్యాధునిక ఆరు కార్గో విమానాల్ని సిద్ధం చేసింది apple. వంద టన్నుల సామర్థ్యం కలిగిన ఆరు కార్గో విమానాలు ఈ ఐఫోన్లని హుటాహుటిన india నుంచి అమెరికాకి తరలించేశాయి. అయితే దీనిపై స్పందించడానికి ఇటు భారత్ అటు apple ముందుకు రాలేదు. ప్రపంచవ్యాప్తంగా ఏడాదికి రెండు వందల ఇరవై మిలియన్లకి పైగా ఐఫోన్లు విక్రయిస్తుంది apple. అమెరికాలో అమ్మే ఐఫోన్లలో ఐదో వంతు india నుంచి వస్తాయి, మిగతావి చైనా నుంచి వస్తాయి. దీన్ని బ్యాలెన్స్ చేసేందుకు india దిగుమతుల్ని పెంచింది apple సంస్థ. ఇప్పుడు అమెరికాలో iphone ధరలపై ఓ చిన్న లెక్క వేద్దాం. ఉదాహరణకి చైనా నుంచి దిగుమతైన ఐఫోన్ను అమెరికాలో కొనాలనుకుందాం. చైనాపై యాభై నాలుగు శాతం సుంకం అమల్లో ఉన్నప్పుడు అమెరికాలో iphone సిక్స్టీన్ ప్రో మ్యాక్స్ ధర పదహారు వందల డాలర్ల నుంచి రెండు వేల మూడు వందల డాలర్లకి పెరిగింది. ఇప్పుడు చైనాపై నూట ఇరవై ఐదు శాతం సుంకం అమల్లో ఉంది. దీన్ని బట్టి చైనా నుంచి వచ్చే iphone ధర ఎంత పెరిగిపోతుందో ఊహించుకోవచ్చు. ఈ ధరల్ని నియంత్రించడం కోసమే భారత్ నుంచి పెద్ద ఎత్తున ఫోన్లను అమెరికాలో దించింది apple. అంతేకాదు, భారత్లో ఉత్పాదకతను పెంచాలని కూడా apple నిర్ణయించింది. సాధారణ ఉత్పత్తి కంటే ఇరవై శాతం అధికంగా ఐఫోన్లు తయారు చేయాలని ఆదేశాలు జారీ చేసింది. దీనికోసం ఇండియాలో ఉన్న ఫాక్స్కాన్ ఫ్యాక్టరీ సామర్థ్యాన్ని రోజుల వ్యవధితో పెంచడంతో పాటు వందలాది మంది ఉద్యోగుల్ని మరో రెండు నెలల్లో నియమించుకోబోతోంది. దీంతో పాటు ఆదివారాల్లో కూడా ప్లాంట్ని రన్ చేస్తున్నారు. ఉద్యోగులకు అదనపు జీతాలు చెల్లిస్తున్నారు. గత సంవత్సరం ఈ ప్లాంట్లో ఇరవై మిలియన్ ఐఫోన్లని ఉత్పత్తి చేశారు. వీటిలో ఎక్కువగా iphone ఫిఫ్టీన్, iphone సిక్స్టీన్ మోడళ్లే ఉన్నాయి. ఇప్పుడు ఈ సంఖ్య నలభై శాతం పెంచాలని డిసైడ్ అయ్యారు. అది కూడా రెండు నెలల వ్యవధిలో. apple తన తయారీని చైనా వెలుపలకి తరలించాలని కొన్నాళ్లుగా ప్రయత్నిస్తోంది.
దీనికోసం భారత్ను మెరుగైన దేశంగా అది భావిస్తోంది. భారత్లో iphone తయారీదారులు ఫాక్స్కాన్, టాటాలు. వీళ్ళకి మొత్తం మూడు కర్మాగారాలు ఉన్నాయి. మరో రెండు నిర్మాణంలో ఉన్నాయి. ఫాక్స్కాన్ జనవరి, ఫిబ్రవరి నెలల్లో ఎనభై ఐదు శాతం కంటే ఎక్కువగా ఐఫోన్లని Chicago, Los Angeles, New York, San ఫ్రాన్సిస్కోలకి పంపించింది. దీనివల్ల భారత్కి భారీగా ఆదాయం చేకూరింది. ఇలా అమెరికా చైనా పన్నుల యుద్ధం భారత్కి కలిసొస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.